Hi friends and welcome back to our channel. So మన నాటుకోళ్ళ బిజినెస్ ప్రారంభించిన తర్వాత ఇది ఇప్పటికి నాలుగో రోజు అనమాట. నా ఈ నాలుగు రోజుల అనుభవాన్ని మీకు తెలియజేస్తాను. అండ్ ఇది బిగినర్స్ కి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. సో ఎప్పట్లానే నాటుకోళ్ళ వ్యాపారం అనగానే మనకి యూట్యూబ్లో వీడియోల్లో చాలా మంది భయపెట్టేశారు అనమాట. సో వాటికి different different types of diseases ఉంటాయి. సో ఒక చిన్న రోగం వచ్చినా కానీ మొత్తం మన కాడ ఎంత అయితే బల్క్ లో బర్డ్స్ ఉన్నాయో మొత్తం చనిపోతాయి ఇట్లాంటివి చెప్పేసి మనల్ని ఎంతో మంది భయపెట్టారు. సో నాకు భయంగానే ఉంది. సో ఈ కోళ్ళు ఇంటికి తెచ్చుకున్న కాడ నుంచి కూడా కాస్త నలతగా ఉన్నా లేకపోతే మనం పెట్టిన ఫీడ్ అవి తినకపోయినా కానీ గుండెల్లో తెలియని భయం అనమాట. అది ఎందుకు ఏంటిదంటే తెలీదు, ఆ భయం అయితే మొదలైపోయింది. వెంటనే మనం వెతకటం ఆలోచించడం మొదలు పెట్టేశాం. So welcome to our farms. So Teju country farms. నేను ఇది ప్రారంభించిన విషయం మీకు తెలిసిందే. సో ఎన్నో ఆశలతో నేనైతే ప్రారంభించాను, వెనక్కి తిరిగి చూసే ప్రసక్తే లేదు. సో ఒకసారి పడిపోయినా మళ్ళీ లెగుస్తాము, అటని పడిపోవాలని ఎవరు కోరుకోమాకండి. సో ఈ నాలుగు రోజుల నా ఎక్స్పీరియన్స్ లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మార్కెట్ నుంచి మనం బర్డ్స్ ఇంటికి తెచ్చుకుంటే మనం ఏం చేయాలి. సో ఫస్ట్ థింగ్, మీరు మార్కెట్ నుంచి బర్డ్స్ ఇంటికి తెచ్చుకునే లోపే మీరు ఇంట్లో ఫీడ్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో కోళ్ళకి రాగులు, సజ్జలు ఇలా కామన్ ఫీడ్ ఏదైతే ఉందో సో అవి రెడీ చేసుకొని పెట్టుకోవటం వల్ల మీరు బర్డ్స్ ఇంటికి తెచ్చిన తర్వాత ఒక వన్ అవర్ అలా ఆగి సో మీరు అప్పుడు ఫీడ్ వేస్తే కాస్త అవి రిలాక్స్ అయిపోతాయి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, సో వచ్చిన తర్వాత తెల్దాంలే అని చెప్పేసి నేను బర్డ్స్ ఇంటికి తెచ్చిన తర్వాత కోళ్ళు ఇంటికి తెచ్చి ఆ తర్వాత మార్కెట్కి పోయి తేటానికి వెళ్ళాను. నేను వచ్చేలోపు హాఫ్ డే దాటింది. సో పొద్దున్నే వాడిన్నింటికి ఫీడ్ పెట్టాడో తెలీదు. మన మార్కెట్ నుండి ఇంటికి తెచ్చేటప్పటికి మూడు గంటలు, నేను తర్వాత మళ్ళీ పోయి వచ్చేటప్పటికి ఒక నాలుగు గంటలు, ఇట్లా అవి ఒక హాఫ్ డే పైనే ఫుడ్ ఏం లేకుండా అయితే ఉన్నాయి. సో కింద అది ఇది అని ఉంటే గీకు తినట్టే తప్ప, సో ఫుడ్ విషయంలో అయితే నేను అది నాకు కొంచెం మిస్టేక్ అనిపించింది. సో మీలో ఎవరైనా ఇట్లా ఆలోచన ఉంటే ముందుగానే మీరు ఫీడ్ పక్కన పెట్టుకుని ఆ తర్వాత, అండ్ రెండోది, సో మీరు పక్షిని I mean కోడి కొనేటప్పుడు అది మార్కెట్ అవుతుందా, లేకపోతే మీ ఫ్రెండ్ ఫామ్ అవుతుందా, లేకపోతే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని తెచ్చుకుంటారా, సో ఇది ఏదైనా కానీ ఫస్ట్లీ అసలు అవి ఏం తింటాయో మీరు కనుక్కోండి.
బర్డ్స్ తెచ్చుకోండి.
ఎందుకనంటే ఇప్పుడు అక్కడ ఒక టైప్ ఆఫ్ ఫుడ్ తిని ఇక్కడికి వచ్చి తినాలంటే కష్టం. కొంతమంది స్టార్టర్ ఫీడ్ వాడతారు, కొంతమంది ఏమో పెరట్లో వదిలేసిన తర్వాత పురుగులు తిని అట్టకట్టు ఉంటాయి. సో ఇట్లాంటిది ఏదైనా ఉంటే మీరు ముందుగానే కనుక్కోండి. Why because ఇది మేము చేసిన మిస్టేక్. మేము బర్డ్స్ అయితే తీసుకున్నాం కానీ వాడు కనీసం ఒక మాట కూడా అడగల, ఏమని ఊరి ఇది ఏం తింటేరా, రాగులా సజ్జలా, లేకపోతే నువ్వు ఉదయాన్నే మిగిలిపోయిన అన్నం వేస్తావా, బయట పెరట్లో వదిలేస్తే పిచ్చి పురుగులు తినిద్దా, ఆకుకూరలు ఏమైనా మిగిలితే వేస్తావా, ఇలాంటి ఏమి కనుక్కోకుండా మనం తెచ్చేసాము. తెచ్చిన తర్వాత రాగులు సజ్జలు గ్రైండ్ చేసేసి ఎత్తే తినలా, మైండ్ బ్లాక్ అయింది. జనరల్గా చాలా ఇష్టంగా తినేది ఇదే, అయినా తినలేదు. సరే అని చెప్పేసి మనం కొంచెం సేపు ఇంకా తింటలేదని చెప్పేసి ఆ దిగులతో నాకు ఒక నాలుగైదు గంటలు అసలు మనసు ఏం బాల, ఏంది ఫీడ్ వేసినా తింటలేదు. అండ్ రెండోది, సో ఇవన్నీ కాదని చెప్పేసి నేను ఇంట్లో పోయి నూకలు ఏమన్నా ఉండి అని చూస్తే స్టోర్ బియ్యం ఉన్నాయి. ఆ స్టోర్ బియ్యం తెచ్చేస్తే విపరీతంగా దాన్ని. అండ్ నాకు అప్పుడు కోపం వచ్చింది, నేను అంత కాస్ట్లీ ఫుడ్ వదిలేసి ఇదేంది చెత్త తింటని అనిపించింది. బట్ అవైతే తర్వాత ఇప్పుడు ఏదైతే థర్డ్ డే ఫోర్త్ డే ఉన్నాయి, ఇప్పుడు కంప్లీట్గా మనం వేసిన టయానికి కాస్త మనం ఉన్నప్పుడు తింటలేదు కానీ మనం పక్కకు పోగానే తింటం అయితే స్టార్ట్ చేసి అండ్ ఈ విషయానికి మనం హ్యాపీ. సో మీ దగ్గర కానీ పుంజులు ఉంటే సో మీరు వాటిని సపరేట్ చేసుకొని పెట్టడం బెటర్ అనమాట. సో నేను రావటం రావటం వాళ్ళకి తాళ్ళు కట్టేసి దేని దాన్ని డివైడ్ చేసేసాను. చిన్న గ్యాప్ వచ్చినా చాలు కొట్టుకు చచ్చిపోతాయి అంతే. సో దానికి మీ మొత్తం కంపు కంపు అయిపోయిద్ది. Why because మనం తెచ్చింది పందెం కోళ్ళు కాబట్టి మన దగ్గర ఉన్న రెండు ఫైటర్స్ కూడా మార్కెట్లో మనం ఒకటికి నాలుగు సార్లు మనం టెస్ట్ డ్రైవ్, ఒక రకంగా చెప్పాలంటే టెస్ట్ డ్రైవ్ పందానికి వేసి అప్పుడు దాని తన్నుడు దాని ఊపు దాని స్పీడు బాగుంది అని చెప్పేసి మనం తెచ్చుకోవటం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన కాడ నుంచి వెదురు బళ్ళు ఎప్పుడు ఛాన్స్ దొరికితే కొట్టుకుందామా అని చూస్తా ఉన్నాయి. సో మనకి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ కేజీలు అనేవి రెడీ చేసుకుంటే బెటర్ అనమాట. ఎవరైనా కానీ ఇది పందెం పుంజులు దానికి తన్నుడు అలవాటు ఉంది అనుకుంటే ఇంకా మస్ట్గా మీరు ఈ పని చేయాల్సిందే, ఇంకా నో ఆప్షన్. అండ్ ఇంకోటి, సో లైటింగ్ విషయంలో కూడా మీరు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. సో ఒకటి రెండు లైట్లతో మేనేజ్ చేయటం అంటే సో మీ రూమ్కి తగ్గంత లైటింగ్ అయితే కోళ్ళకు ఉండాలి. ఈ విషయాన్ని గాను మీరు మర్చిపోవద్దు. అండ్ ఇంకొక పాయింట్, నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, సో ఒక త్రీ డేస్ బాగానే ఉంది. అండ్ ఫోర్త్ డే మాత్రం నేను డోర్ తీయగలనే ఎంత ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేశానో అంతే ఫాస్ట్గా డోర్ అయితే క్లోజ్ చేశాను. Because విపరీతమైన స్మెల్ వచ్చేసింది. నాకు అనిపించింది మూడో రోజు కూడా అంత స్మెల్ లేదు, ఒక నైట్ గడిచేలోపు ఎందుకు ఇంత స్మెల్ వచ్చింది అన్నది నాకైతే అసలు అర్థం కాలేదు. మళ్ళీ నేను రోజు క్లీన్ చేస్తున్నాను, సో అయినా కానీ ఆ స్మెల్ వచ్చేసింది అనమాట. అండ్ తర్వాత కాస్త గాలి వెలుతురు అంతా తగిలైపోయిన తర్వాత అప్పుడు ఆ స్మెల్ అనేది కొంచెం తగ్గింది. అండ్ ఇప్పుడు నేను ఈ వీడియో ఫోర్త్ డే రికార్డ్ చేస్తాను కాబట్టి సో ఇప్పుడు పర్లేదు. ఇదిగో నా పక్కన కోళ్ళు అన్నీ ఉన్నాయి, నేను అలా కూర్చునే ఉన్నాను. మన కాడ తక్కువ అమౌంట్ ఆఫ్ కోళ్ళు I mean birds ఉంటేనే ఇట్లా ఉంది. ఇంకా బల్క్గా పెంచే వాళ్ళైతే ఇంకా వాళ్ళ పరిస్థితి ఇంకా అర్థం చేసుకోవాలన్నమాట. సో మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తాను డబ్బులు అంటే కుదరదు. సో ఈ విషయానికి మీరు అలవాటు పడాలి. మీరు మచ్చిక చేసుకోవాలన్నా కోడి దగ్గరకు రావాలి కాబట్టి నేను ఫీడేసి వెళ్ళిపోతానంటే సరిపోదు. సో వాటిని గమనిస్తూ కూర్చోవాలంటారు కదా. సో మాకు ఎంత గమనించి నాకేం అర్థం కావట్లేదు, అవి బాగానే ఉందన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇట్లాంటి మనం బిగినర్స్ కాబట్టి మనకు అర్థం కాదులే. మిగతా మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఒకళ్ళిద్దరు మనం అప్పుడప్పుడు విజిటింగ్ చేయించుకుంటా వాళ్ళు పలాంది పలాంది అని చెప్తే సో అట్లా నేను నిన్న సో అదన్నా మన కక్కెర అది చాలా డల్గా ఉంది. సో ఏందో డల్గా ఉందని చెప్పేసి కొంచెం దాన్ని అటు ఇటు తిప్పి చూసాము, కొంతకాడ అటు ఇటు పట్టుకొని చూస్తే అంత ఫుడ్ ఓకే, సరే ఇటు కాదులే అని చెప్పేసి ఈ రెండు మన రసంగి కక్కెర ఈ రెండింటికి పోటీ అయితే పెట్టాం. విపరీతంగా పోటీ జరిగింది. మన అది మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసాం, చూడండి. చూసి దేని తన్నుడు బాగుందన్నది చెప్పండి మన రెండు ఫైటర్స్లో. ఆ తర్వాత దానికి ఎల్లుల్లిపాయ గొంతు ఓపెన్ చేసి గొంతులో వేసిన తర్వాత రెండింటికి మన దగ్గర ఉన్న బర్డ్స్ అన్నిటికి వేసాం, చాలా పర్లేదు అనిపించింది. సో ఇంకొక పాయింట్, సో బిగినర్కి నేను గమనించిన విషయం ఏంటంటే, నేను ప్రీవియస్గా జాబ్ చేసినప్పుడు సో పండగ రోజు కానీ సెలవు రోజుల్లో కూడా ఓనర్ వచ్చి పోతా ఉండేవాడు. ఆయన వీకెండ్ మొత్తం ఉంటాడు, ఆయన సండే కూడా వచ్చి పోతాడు. వీడి దగ్గర ఇంటికాడ పెళ్ళాం పిల్లలు లేరా, లేకపోతే వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేయక వాడికి ఏం వచ్చింది ఇక్కడికి వస్తే అన్న వే ఆఫ్ థింకింగ్ నాకుంది. బట్ నేను ఈ ఫామ్ నాకు తెలిసి నాలుగు రోజులు అండ్ బిఫోర్ కన్స్ట్రక్షన్ అప్పటి నుంచి కూడా నేను గమనిస్తున్నాను. సో జనరల్గా ఈ ప్లేస్కి నేను రాను, ఇది మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇల్లు. అండ్ ఈ ప్లేస్కి ఎప్పుడన్నా ఒక రోజు వాళ్ళని చూడటానికో లేకపోతే ఏదన్నా అవసరానికో వచ్చి పోతాను అంతే తప్ప అసలు ఈ ప్లేస్లో నేను కూర్చోను. బట్ అలాంటిది ఈ ఎప్పుడైతే మనం ఈ నాటుకోళ్ళకు ఫామ్ కన్స్ట్రక్షన్ చేద్దాం, ఈ సెటప్ చేద్దాం అనుకున్నానో అప్పటి నుంచి కారణం లేకపోయినా వస్తాను పోతాను వస్తాను పోతాను. అండ్ ఇప్పుడైతే మరి నైట్ టెన్ థర్టీ దాకా కూడా ఉండి టెన్ థర్టీ టైంలో డోర్స్ క్లోజ్ చేసి లైట్లు మొత్తం అంతా వాటర్ ఫీడ్ అంతా వేసేసి అప్పుడు నేనైతే ఎగ్జిట్ ఇస్తున్నాను నేను నుంచి. సో అట్లా నాకు నాకు ఇది నేను ఫీల్ అయ్యాను అనమాట. సో నేను ఎందుకు ఇట్లా చేస్తున్నాను అని చెప్పేసి సో ఇది ఒక ఫీలింగ్ వచ్చింది అనమాట. అండ్ అదే విధంగా సో వీలైనంత తొందరగా, నేను బిగినర్ కాబట్టి నాకు తెలియలేదు తెలియలేదు కాదులే సో చేద్దాంలే అని అశ్రద్ధ అనమాట. ఏంటంటే కింద శాండ్ కానీ వరిపొట్టు కానీ వేయాలి. బట్ నేను అలా కాకుండా ఈ సిక్స్టీ సిక్స్ ఎంఎం చిప్స్ ఏదైతే ఈ మిక్సింగ్ ఉందో సో ఇది అలానే ఉంది, దానివల్ల కోడికి ఆన్లు వస్తాయి అనేసి అన్నారు. వస్తే జనరల్గా అవి సో మనం అతి త్వరలో ఇసుకన్నా వేయాలి లేకపోతే వరిపొట్టు అన్న వేయాలి. బట్ ఈ రెండు మనం కాస్త నిర్లక్ష్యం చేసాం. సో అదొకటి తంతా ఉందన్నమాట. పొరపాటున వాటి కాలు కింద ఏమన్నా వస్తే మళ్ళీ ఇబ్బంది పడతామేమో, నేను త్వరగా అది కూడా చేసేయాలన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేసే టయానికి సో చేస్తాను. అయితే నేను ఈ ఫోర్ డేస్లోనే ఈ పందెం కోళ్ళకి గాబులు తయారు చేశాను. మీ మెస్ మూడు అడుగుల మెస్సు, సో యాభై అడుగుల పొడుగున్న మెస్తో నేను ఈ కాణా ఉంది కదా, సో ఇది ఈ కాణ మూడు అడుగుల వెడల్పు, ఎటు చూసుకున్నా మూడు అడుగులు వెడల్పు అయితే ఉంది. సో దీంట్లో బాడీ మనం వేసుకోవడానికి పెట్ట వేసుకోవడానికి రెండుకి అయితే కంఫర్ట్ గానే ఉంటాయి. సో ఇట్లాంటి దాంతో మనకి ఐదు వచ్చినాయి అనమాట. సో మిగతా ఉన్నాయి మనం ఇంకా నెక్స్ట్ they పుంజుని they ఏ పుంజుని దాంట్లో వేసేసి పెట్టేయటం అనమాట. సో ఈ నాలుగు రోజుల జర్నీలో నేను నేర్చుకున్నది అయితే అబ్జర్వ్ చేసిందంటే ఈ విషయాలు అబ్జర్వ్ చేశాను. సో నాటుకోళ్ళ ఫార్మింగ్ సంబంధించి మనం ఎప్పటికప్పుడు వీడియోలు పోస్ట్ చేస్తాం, మీరైతే కాస్త ఓపిక చేసుకొని చూడండి. అండ్ నేను ఎలా చేస్తున్నాను, ఒకవేళ ఈ బిజినెస్లో ఎదుగుదల ఉందా లేదా అన్నది, సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. అండ్ అదేవిధంగా మన ఫామ్లో అసలు ఏమున్నాయి, ఏ బర్డ్స్ ఉన్నాయి, ఏ పుంజులు ఉన్నాయి, అండ్ ఈ ఫామ్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత ఖర్చు అయింది, ఇట్లాంటి కంప్లీట్గా మనం రాబోయే వీడియోస్లో కంప్లీట్గా నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు నాతో పాటు ఈ జర్నీలో భాగస్వాములు కండి. And thank you. ఇంకా.